Hi bro.
Hi bro.
So ఫైనల్గా తెలుగు ఇండస్ట్రీకి పట్టిన భూతాన్ని అరెస్ట్ చేశారు. సో ఐబొమ్మను బ్లాక్ చేశారు కదా, దీనిపై మీ స్పందన ఏంటి బ్రో?
మైక్ పైకి పట్టు. పైకి ఎందుకు కిందకి పెట్టు.
బ్రో నా పేరు రవి, నేను డ్రెస్సింగ్ స్టార్ రవి నా పేరు. కానీ రవి అంటోళ్ళందరూ ఏదో సాధిస్తా అంటున్నారు. కానీ నా పేరు పెట్టుకొని మన రవి అన్న ఐబొమ్మని ఒక రేంజ్లో, ఒక ఇండియా లెవెల్లో ప్రతి ఒక్కరు ఫ్రీగా చూసేదగ్గ మూవీ అంటే ఐబొమ్మ. ఇప్పటి వరకు ఎవరు ఏం చేయలేదు, మరి ఈ రోజు ఎలా దొరికిండు అది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ భార్య పట్టించింది అంటున్నారు, అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. చాలా వరకు ట్రోల్ చేస్తున్నారు. ఏంటంటే శివాజీ మూవీలో మన హీరోయిన్ పట్టించింది, వాళ్ళ భార్య పట్టించింది అని చెప్పి ల్యాప్టాప్ చూపించి అదొక చెప్తున్నారు. కానీ నిజంగా ప్రభుత్వం పట్టుకుందా లేదా వాళ్ళ భార్య పట్టించిందా అనే సస్పెన్స్లో ఉంది. అసలు నిజంగా చెప్తున్నా, మన చిరు గారు మన ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఏంటంటే ఓజీ మూవీ లాస్ అయింది, గేమ్ చేంజర్ మూవీ లాస్ అయింది ఈ ఐబొమ్మ వల్ల అంటున్నారు. ఈ మూవీ కాదు, ప్రతి ఒక్క మూవీ లాస్ అయింది ఐబొమ్మ వల్ల. ప్రతి ఒక్కరు థియేటర్కు చూడట్లేదు. ఏంటంటే ప్రతి ఒక్కరు మామూలుగా యూత్ కానీ అండ్ బ్యాచిలర్స్ కానీ అండ్ స్టూడెంట్స్ కానీ మొబైల్ ఐఫోన్ ఏదైనా ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే అందులో కొట్టేస్తే ఐబొమ్మ అని కొట్టేస్తే వచ్చేస్తున్నాయి మూవీస్. రిలీజ్ అయినా వన్ డేకే వచ్చేస్తున్నాయి. దానివల్ల చాలామంది ఊళ్ళలో కూడా ప్రతి ఒక్క మూవీ చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఐబొమ్మ బ్రాండ్ అయిపోయినప్పటి నుంచి ఎంత బాధపడుతున్నారో ఎంత ఇబ్బంది పడుతున్నారో అనేది నాకు కూడా తెలుసు. నేను ఎస్టర్డే చూశాను ఐబొమ్మలో.
అంటే మీరు సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు ఐబొమ్మని?
సపోర్ట్ చేయట్లేదన్న, ఎందుకంటే అంటే ఊర్లలో పేదవాళ్ళ కోసం అయితే చాలా బాగుండే. కానీ ఇది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లీగల్ అనుకున్నాను. ఇది ఇల్లీగల్ అని తెలిసిన తర్వాత ఇలా కూడా ఇల్లీగల్గా డైరెక్ట్గా చేయడం అంటే అది ఆషామాషా కాదు. అతను ఎలా దొరికిండు, ఎలా వీడియో తీసిండు, HD quality అని చెప్పేసి బెస్ట్ క్వాలిటీలో తీసిండు. ఐబొమ్మ చూస్తుంటే అసలు సినిమాలో గిత్త రికార్డ్ చేసినట్టు చూపించలేదు అసలు. నిజంగా ఎవరు పట్టించుకోలేదు ఇప్పటివరకు. ఇలా ఎలా దొరికిండు, ఇది లీగల్ ఇల్లీగల్ అంటున్నారు ఇప్పుడు.
అంటే పోలీసులనే సవాల్ చేయడం, దమ్ముంటే పట్టుకోండి అని చెప్పడం ఎట్లా చూస్తాం?
అది ఆయన ఎంత ధైర్యం ఉంటే అది అర్థం కావట్లేదు.
అంటే ఒక
ఇంకొకటి చెప్పాలా, ఆ టాలెంట్ ఏదో దాని మీద ప్రయోగించవచ్చు కదా. ఇలా ఇల్లీగల్ లీగల్ అనేది మొన్న వాళ్ళ నాన్న ప్రెస్ మీట్లో నేను విన్నాను. ఏంటంటే వాళ్ళ నాన్న ఏమంటున్నాడంటే, మా అబ్బాయి తప్పు చేసిండు, ఎవరైనా తప్పు చేసినప్పుడు దొరకడం మాత్రం పక్కా అంటున్నారు. వాళ్ళ నాన్న ఏంటంటే ప్రభుత్వానికి లొంగి ప్రభుత్వం తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతా అని చెప్పేసి వాళ్ళ నాన్న డైరెక్ట్ మాట్లాడుతున్నాడు. వాళ్ళ నాయన వాళ్ళ సపోర్ట్ చేయట్లేదు అతనికి, దొంగ అని అంటున్నాడు వాళ్ళ నాన్న కూడా. అంటే ఇది మనం తప్పు చేసినప్పుడు ఎవరైనా సరే, మనమైనా ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు దొరకడం అయితే పక్కా.
చాలా మంది పేదవాళ్ళు కానీ సినీ అభిమానులు కానీ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారని విన్నాము. ఎట్లా అనొచ్చు ఐబొమ్మకు సపోర్ట్?
అసలు ఒక మాట, వాళ్ళ సినీ అభిమానులు ఎలా సపోర్ట్ చేస్తారండి? వాళ్ళు ఎన్ని లక్షలు పెట్టి కోట్లు పెట్టి మూవీ తీసిన తర్వాత వెంటనే అది ఐబొమ్మలో వచ్చిన తర్వాత ఎవరు వచ్చి థియేటర్కి చూస్తారు?
అంటే థియేటర్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఐబొమ్మకు వస్తున్నారు అంటున్నారు.
₹1000 ఒక్క సినిమా చూడాలంటే ₹1000
కానీ
ఒక ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఎంత?
అవును, 1000 రూపాయల అమౌంట్ పెట్టడం వల్లనే పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉపయోగపడింది ఐబొమ్మ. ఇప్పుడు మామూలుగా ఉన్నాయి ఇవేంటి మన ఏది అమెజాన్ ప్రైమ్ అని జీ న్యూస్ అని ఇవన్నీ ఉన్నాయి కదా, ఓటీటీ ప్లాట్ఫామ్. అవి కొనుక్కోవాలంటే 1000 రూపాయలు కొట్టి కొనుక్కోవాలి కదా. అది కొనుక్కొని చూడాలంటే ఎవరితరమండి? మాలాంటి వాళ్ళకు ఆయన 1 GB net 22 rupees Airtel వేసుకుంటే మూవీ మొత్తం చూడొచ్చు. ప్రతి ఒక్కరు ఏంటంటే చాలా వరకు పబ్లిక్ మొత్తం చాలా బాధపడుతున్నారు. ఇలాంటిది అసలు ఇప్పుడు మూవీ రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు మనకి. ఇప్పుడు
బ్రో, ఇలా థింక్ చేస్తే అసలు మూవీసే రావు కదా బ్రో, కొత్త మూవీస్.
కొత్త మూవీస్ ఇప్పుడు ప్రొడ్యూసర్కి లాస్, 100% లాస్.
ప్రొడ్యూసర్ లాస్ కదా.
మరి ఇన్ని రోజులు ఏం చేసారు? పబ్లిక్ అలవాటు అయినాక ఏం చేసారు? పబ్లిక్ అలవాటు అయిపోయారు. ఐబొమ్మ అనేది ఖచ్చితంగా మాకు వస్తుంది, థియేటర్లో వచ్చినా సరే వన్ డేకి వస్తుంది అని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాం. మరి ఐబొమ్మ అనేది పోయింది, ఇప్పుడు ఐబొమ్మ అనేది మాకు లేదు.
ఐబొమ్మ కాకపోతే మూవీ రూల్స్ ఉంది.
మూవీ రూల్స్ ఉంది, ఆ మూవీ రూల్స్లో అది కూడా 100% దొరుకుతారు. కానీ అందులో మూవీ రూల్స్లో క్వాలిటీ ఉండదండి, ఐబొమ్మలో క్వాలిటీ ఉంటుంది.
సో ఇప్పటికైనా సినిమా రేటు తగ్గిస్తారా మరి?
సినిమా రేట్లు తగ్గించాలి. ఐబొమ్మ పోయింది, తగ్గిస్తే ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి మూవీస్ చూస్తారు, 100% చూస్తారు.
అంటే ఎంత పెట్టాలంటారు మీ తరపున టికెట్ రేటు?
నా తరపున 150 బాల్కనీ, కింద 50 అంత పెట్టాలి. ఐమాక్స్లో మాత్రం 250 ఉంది, 200 ఉంది. మా కోసం 100 చేయాలి.
అంటే మీ ఎక్కువ బడ్జెట్ పెట్టి తీస్తాం అంటున్నారు, వాళ్ళకేం చెప్తావు?
భారీ బడ్జెట్ మూవీ.
భారీ బడ్జెట్ మూవీ చేస్తే అంటే అమౌంట్ బడ్జెట్ పెట్టిన తర్వాత తక్కువ అమౌంట్ పెట్టారనుకోండి, ఎక్కువ రోజులు చూస్తారు కదా.
ఇంకమ్మా పెద్ద పెద్ద లెన్స్ పెట్టుకుని ముందుకు పోతావు, జూమ్ చేసుకోరాదు.
ఇప్పుడు ఒకటేసారి 2 రోజులకి డబ్బులు అంటే కాదు కదా. తక్కువ అమౌంట్ 100 మంది చూసే వాళ్ళు 1000 మంది చూస్తారు కదా, అంతే కదా.
సో ఫైనల్గా ibomma ravi అరెస్ట్ పై మీరేం చెప్తారు?
తప్పు చేసిన వాళ్ళు దొరకడం అయితే పక్కా, ఇది మాత్రం పక్కా దొరుకుతారు ఎవరైనా సరే.
Okay, thank you.
ఆయన సో ఐబొమ్మ స్థాపకుడు రవి గారిని అరెస్ట్ చేశారు కదా, దానిపైన మీ స్పందన ఏంటన్నా?
హాయ్ అన్న. అన్న, ఈ ibomma ravi అతను పోలీస్ కమిషనర్ ఆఫ్ పోలీస్కే సవాల్ విసిరిండు కాబట్టి ఆయన చేసింది తప్పే. దానికి చట్టం ముందు ఎవ్వరు చుట్టాలు కాదు. సేమ్ టైం ఫిలిం ఇండస్ట్రీ నష్టపోయిందని పట్టుకున్నారు కదా సార్, పేదవాళ్ళు కూడా నష్టపోతున్నారు.
ఏ విధంగా?
ఏ విధమైన ఇప్పుడు ఎందుకంటే మేము ఫ్యామిలీతోటి సినిమా పోవాలంటే నేను ఒక 5 ఇయర్స్ ఆ మూవీ చూడక
ఎందుకు రేట్లు ఎక్కువ?
రూ. 1000, 400, 500 పెడితే మేమేడ చూస్తామండి? కొద్దిగా అందులో పాప్కార్న్ కానీ టికెట్ రేటు కానీ తగ్గిస్తే మీరు తక్కువ బడ్జెట్లో తీసుకోండి, మాకు టికెట్ల రేటు తగ్గియండి. అట్లా కానీ మీరు 2000, 4000 మీరు అంటే ఇది డబ్బున్నోళ్ళే సినిమా చూడగలుగుతున్నారు. ఇందాక నేను ఒకటి టీవీలో చూశాను, శివాజీరాజు గారు చాలా శివాజీ యాక్టర్ శివాజీ గారు చాలా తెలివిగా సమాధానం చెప్తారు.
హ్మ్.
అందులో ఆయన ఐబొమ్మ గురించి క్వశ్చన్ అడిగితే, సార్ పాప్కార్న్ గురించి ఎట్లా పెంచుతారంటే, అది your choice అండి, అది పర్సనల్ అండి. తినుడు తినకపోవడు, డబ్బున్నోడు తింటాడు, డబ్బు లేనోడు తినడు అని ఆ సారు తెలివిగా సమాధానం చెప్తున్నారు. డబ్బు లేనోనికే కదా సార్ మీరు సినిమాలు కావాల్సింది, ఫ్యాన్స్ కాదా మేము?
హ్మ్.
మేము కాదా అండి? డబ్బున్నోడు కార్లలో వచ్చేటోడేనా సినిమా చూసేటోది? నేను ఏమంటున్నానంటే రాబోయే రోజులలో మా పేదవారికి, మధ్యతరగతులకు సినిమాను దగ్గరుండి అందుబాటులో అందించేటట్టుగా అందియాలని మేము సినిమా ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి కోరుతున్నామండి.
అంటే మీరు రేట్లు ఎక్కువున్నాయి కాబట్టి మేము ఇలా ఐబొమ్మ వాటిలో చూస్తున్నారంటున్నారా?
మేము చూడలే, కొంతమంది చూసిన వాళ్ళు చూస్తారు.
హ్మ్.
మేము ఆయన చేసిండు దాన్ని రైట్ అంటలేం మేము, తప్పే.
హ్మ్.
పోయి పోయి కమిషనర్ పోలీసు వాళ్ళకే సవాల్ విసిరితే ఎవరు ఊరుకోరు, అది తప్పు.
హ్మ్.
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి.
హ్మ్.
The same time ఇంకొకటి గవర్నమెంట్ పోలీస్ శాఖకు కూడా నేను
ఇంకా చాలా మంది తప్పులు చేస్తున్నారు కదా! రాజకీయవేత్తలు గూడా.
నేను పోలీస్ శాఖకు కూడా విన్నవించుకున్నది ఏంటంటే సార్, పేద ప్రజలు వాళ్ళ సొమ్ము ఎంతోమంది అక్రమంగా సంపాదించుకున్నారు సార్.
హ్మ్.
దాని మీద కూడా దృష్టి పెట్టాలని నేను కూడా ఎక్కడో ఉన్న ఆయనను ఇంటెలిజెన్స్ ద్వారా దొరకబట్టినారు.
హ్మ్.
ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కరెన్సీ నడుస్తుందండి, కరెన్సీ నడుస్తుంది, బ్లాక్ మనీ దందా ఇవన్నీ నడుస్తున్నాయి. ఎమ్మెల్యేలు, మంత్రుల ఆస్తులు, ఫామ్ హౌజులు ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి సార్? ఎక్కడికి సార్ ఇది డబ్బంతా? దీన్ని కూడా అరికట్టాలి, దీని మీద కూడా దృష్టి పెట్టాలని నేను కోరుకుంటున్నా పోలీస్ శాఖ వారికి.
ఓకే. Thanks అన్న.
అంటే ఏదైనా మంచి రంగంలో ఆయన యూజ్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు కూడా మాట్లాడారు. దానిపైన ఏమంటారు?
మాట్లాడారు.
మంచి పని కోసం.
మంచి పని కోసమే చేస్తున్నారని చెప్పారు కానీ నేను అది చూడలేదు. బట్ నాకు తెలీదు.
అతను ఇప్పుడు అన్ని హ్యాక్ చేస్తున్నాడు కదండి, అతను దేశం కోసం ఒక మంచి పని కోసం యూజ్ చేసుకుంటే బాగుంటది కదా అంటున్నారు.
అవును.
దాని మీద మీ అభిప్రాయం?
మంచి పని అంటే ఏం చేస్తున్నాడు?
ఆహా,
అతనేమి
అంటే ఆయన ఇందులో ఈ సినిమాల విషయంలో కానీ బెట్టింగ్ యాప్స్ లో కానీ హ్యాకింగ్ యూజ్ చేసినాడు కదా, ఇలాంటి రంగాలలో కాకుండా అంటే భారతదేశంలో సైబర్ సెక్యూరిటీలో కానీ అందులో ఏమన్నా అంటే
మంచి పని కోసం వాడుకోమంటున్నారు. గవర్నమెంట్ తరఫున వాడుకుంటే బాగుంటది కదా. అన్ని ఎందులో ఉన్నాయి?
ఇతర దేశాలు కూడా.
ఆర్మీ వాళ్ళకి సంబంధించి వేటికన్నా అందులో ఈయన టాలెంట్ ని వినియోగించుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు మాట్లాడుతున్నారు.
గవర్నమెంట్ ద్వారా వాడుకుంటే ఏంటి?
దానిపైన ఏమన్నా?
అదే వాళ్ళు చెప్పినట్టు ఈయన చేయలేదు కాబట్టే ఆయన అరెస్ట్ చేశారని నేను అనుకుంటున్నానని చెప్తున్నాను.